అనంత శ్రీ విభూషితులు శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి చరణుల సంపూర్ణ ఆశీస్సులతో, వారి యొక్క అనుగ్రహముతో ఫిబ్రవరి 25 రాత్రి, అంటే ఆదివారం రోజు రాత్రి, తెల్లవారితే సోమవారం అనగా 25 రాత్రి అంటే తెలుగు లెక్కలు, అదే ఇంగ్లీష్ డేట్స్ ప్రకారం 26th early morning 3:17 మాఘ బహుళ విధియ ఈ శోభకృన్నామ సంవత్సరంలో ఉత్తరాయణంలో మాఘమాసంలో బహుళ పక్షంలో విధియ రోజున, అది కూడా ఉత్తరా నక్షత్రం ఉండి సింహరాశి అనేటటువంటిది అక్కడ ఉన్నటువంటి రాశి సింహరాశి అయినటువంటి సమయంలో ధనుర లగ్నములో విశేషముగా వృషభ చక్ర శుద్ధి ఉంది. ఆ సమయంలో పి నాయకంపల్లి, రాజమండ్రి కాకినాడ మధ్యలో రాజానగరం దగ్గర గండేపల్లి మండలంలో ఒక 5 ఎకరాల స్థలం మనం తీసుకోవటం జరిగింది. అక్కడ అద్భుతంగా ముహూర్తము, ఈ ముహూర్తంలో శంకుస్థాపన మహోత్సవం పంచాయతన క్షేత్రానికి, వేద పాఠశాలకి, అలాగే మనందరికీ చాలా ఇష్టమైనటువంటి గోశాల కోసం మా తత్వం చారిటబుల్ ట్రస్ట్ తరఫున తత్వాశ్రమం అనే పేరుతోటి ఆరంభిస్తూ ఉన్నాం. అందరూ ఆహ్వానితులే. సామర్లకోటకి రండి, అక్కడి నుంచి గండేపల్లి రైల్లో దిగేటైతే అదే విమానాశ్రయం నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది మన రాజమండ్రి విమానాశ్రయం. రాజానగరం నుంచి రోడ్డు మార్గం ఒక 3 కిలోమీటర్లు వచ్చేయచ్చు. అదేవిధంగా పెద్దాపురానికి ఒక 11 కిలోమీటర్ల తేడాలో విశేషమైన క్షేత్రంలో 2 చెరువుల మధ్యలో గోదావరి కాలువ ఆ పక్కనే ప్రవహిస్తూ ఉండేటటువంటి ప్రదేశంలో రామాలయము సన్నిధిలో శ్రీ సీతారామాలయం ఉంది. అక్కడ భద్రాద్రి రాముడు నెలకొని ఉన్నాడు నాయకంపల్లి గ్రామంలో. ఆ రామచంద్రమూర్తి క్షేత్రాన్ని ఆనుకొని ఉన్నటువంటి స్థలములో శంకుస్థాపన మహోత్సవానికి అందరూ కూడా రావాల్సిందిగా మా మనవి.